నెల్లూరు జిల్లా రాపూరు మండలం మద్దెలమడుగు సెంటర్ నందు భూమిని కొంతమంది భూస్వాములు ఆక్రమించుకున్నారని MRPS Nellore జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయ్ కృష్ణ ఆరోపించారు. ఈ భూమిని లేఅవుట్ వేయటానికి చదును చేశారని తెలిపారు. ఇక ఈ భూమిని ఇల్లు లేని నిరుపేదలైన ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
మాదిగ నాయకత్వం
వర్ధిల్లాలి. భూమి లేని పేదలకి ప్రభుత్వ భూమి పంచిపెట్టాలి, పంచిపెట్టాలి, పంచిపెట్టాలి. భూమి లేని పేదలకి ఇల్లు ఇల్లు పట్టాలుగా పంచిపెట్టాలి, పంచిపెట్టాలి, పంచిపెట్టాలి. ఈ ప్రభుత్వ భూమిని ఇల్లు పట్టాలుగా భూమి లేని పేదలకి వదిలాలి. మన మందకృష్ణ మాదిగ నాయకత్వం. అరికట్టాలి, అరికట్టాలి భూస్వాముల ఆగడాలను. అరి అరికట్టాలి, అరికట్టాలి భూస్వాముల ఆగడాలను. వదిలాలి మానేశ్వరి మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ.
మూడు మండలాల ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. రాపూరు మండలంలోని మద్దెలమడుగు సెంటర్ నందు ప్రభుత్వ భూమి లేఅవుట్లు వేస్తున్నారని మా ఎంఆర్పిఎస్ కమిటీ ద్వారా మాకు తెలియ తెలియజేయడం జరిగింది. తద్వారా అది మన జిల్లా నాయకత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. జిల్లా నాయకత్వం దీన్ని ఎంఆర్ఓ ఆఫీస్లో సమాచార చట్టం కింద అడగటం జరిగింది. అడిగిన తర్వాత దాదాపు మూడు నెలల తర్వాత ఇప్పుడు సమాచార చట్టం నుంచి కాపీ ఇవ్వటం జరిగింది. ఈ కాపీ కూడా ప్రభుత్వ భూమిని ఇచ్చారు. కొంతమంది ప్రభుత్వ భూమి జొన్న వెంగమాంబ పేరు మీద దీన్ని ఆక్యుపై చేసుకోవటం జరిగిందని చెప్పేసి మాకు సమాచారం ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు దీన్ని గుర్తించి, ఇది ప్రభుత్వ భూమిగా గుర్తించి లేనిటువంటి ఇల్లు లేని పేదలకు దీన్ని కేటాయించాల్సిన ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అట్టా లేని పక్షంలో దీన్ని మా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ మానేశ్వరి మందకృష్ణ మాదిగ గారి దృష్టికి తీసుకువెళ్లి పెద్ద ఎత్తున ఉద్యమించి జిల్లా కాకుండా రాష్ట్ర నలువైపుల నుంచి కూడా హలో మాదిగా చలో రాపూర్ అని పిలుపునిచ్చి దీనికి న్యాయం జరిగేంత వరకు న్యాయ పోరాటం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.